హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనం నెలకి పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల లోపు సంపాదించిన మనము పది లక్షల్ని చేసుకోవచ్చండి. దాని ఎలా చేసుకోవాలి, అదే అంత పాసిబుల్ అవుతుందా అవ్వదు అనే అనుకుంటాము. కానీ మనము కష్టపడితే అవుతుందండి. మనము పది అంతస్తుల పైకి ఎక్కాలన్నా సరే మొదటి మెట్టు నుంచి మొదలు పెట్టాలండి. అవి వంద మెట్లయినా సరే మొదటి మెట్టు నుంచే ఎక్కాల్సి ఉంటుంది. అలాగే మనము మంచి ప్లాన్ అన్నది, గుడ్ ప్లానింగ్ ఉంటే మనం సంపాదన తక్కువ అయినా సరే మనము జీవితంలో ముందుకెళ్ళడానికి ఒక అవకాశం అయితే ఉంటుందండి. మనమైతే మనం నిరుత్సాహం అయితే పడకూడదు. కొంచెం తెలివిగా ఆలోచించి మనము ముందుకైతే వెళ్ళాలండి. ప్లానింగ్ అయితే దానికి చాలా అవసరం. మనం ప్లాన్ చేసుకున్న దాన్ని బట్టే మనం ఎన్ని వేలు సంపాదించినా సరే సరైన ప్లానింగ్ అన్నది లేకపోతే మనం లైఫ్లో ముందుకెళ్ళడం అన్నది చాలా కష్టమండి. అందుకనే మనం ఎంత తక్కువ సంపాదించినా సరే మంచిగా ప్లాన్ చేసుకుంటే మనం ముందుకెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి. మనము ఇరవై వేలు సంపాదిస్తున్నాం అనుకోండి, అప్పుడు మనం దాంట్లో పదిహేను శాతం మనం లాంగ్ టర్మ్ సేవింగ్స్ అంటే దీర్ఘకాలిక పొదుపు అన్నది చేయాల్సి ఉంటుంది. అదే మనం పదిహేను వేలు సంపాదించిన పదిహేను శాతం దీర్ఘకాలిక పొదుపు అన్నది చేసుకోవాల్సి ఉంటుందండి. అంటే పదిహేను వేలు సంపాదిస్తే దాంట్లో పదిహేను శాతం అంటే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అదే ఇరవై వేలు సంపాదించినప్పుడు దాంట్లో పదిహేను శాతం అంటే మూడు వేల రూపాయల వరకు పొదుపు అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. లాంగ్ టర్మ్ సేవింగ్స్ వల్ల కొంచెం మనకి ఇంట్రెస్ట్ అయితే ఎక్కువ వస్తుంది కదండి. దానివల్ల మనం తొందరగా డెవలప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మనం ఇరవై వేలు సంపాదిస్తే దాంట్లో పదిహేను శాతం పొదుపు అయితే చేసుకోవాలనుకున్నాం కదండి. అంటే మూడు వేల రూపాయలు పొదుపు చేసుకోవాలి. అంటే మనం మూడు వేలు తీసేస్తే ఇరవై వేలలోంచి పదిహేడు వేల రూపాయలు అది మనం ఇంట్లో ఎలాగా ప్లాన్ చేసుకోవాలి అన్నది చూద్దాము. ఆ పదిహేడు వేలతో ఇల్లు అన్నది ఎలా గడపాలి అన్నది చూసుకుందామండి. అయితే మనం ఆ పదిహేడు వేలే మనం ఇరవై వేలు సంపాదిస్తున్నా ఆ పదిహేడు వేలే మన సంపాదన అనుకోండి. ఆమె మూడు వేలు గురించి అయితే మర్చిపోండి. అయితే మనము అద్దె అద్దె అన్నది మూడు వేల ఐదు వందల లోపు అద్దె ఉన్న ఇంట్లోనే మనం ఉండేటట్టు ప్లాన్ చేసుకున్నట్లయితే మనం బాగుంటుందండి. తర్వాత కేబుల్ బిల్లు కేబుల్ బిల్ అనేది మూడు వందల యాభై రూపాయల వరకు ఇప్పుడు కేబుల్ బిల్ ఉంది. ఈ కేబుల్ బిల్ని మనం స్కిప్ చేయొచ్చండి. ఎట్లా అంటే మనము ఫోన్లో మనం ఫోన్లో బిల్లు వేసుకుంటాము. వేసుకున్నప్పుడు దాంట్లోనే మనకి టీవీ సీరియల్ కాంచి అన్నీ కూడా మనం ఈ ఫోన్లోనే చూడొచ్చు కదండి. అందుకనే ఈ కేబుల్ బిల్ అన్నదాన్ని స్కిప్ చేసుకోవచ్చు. మనకి ఎలా అంటే పిల్లలు సమ్మర్ హాలిడేస్ ఇంట్లో ఉంటారు. ఆ రెండు నెలలు మనకి ఇంకా వాళ్ళకి అత్తమానం ఇరవై నాలుగు గంటలు మనం ఫోన్ ఇవ్వలేము కాబట్టి వాళ్ళకి టీవీయే టైంపాస్ కాబట్టి ఆ టైంలో కేబుల్ అన్నది పెట్టించుకొని మిగతా టైంలో మనం పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, ఎప్పుడో పొద్దున్న వెళ్తే సాయంత్రంకి వస్తారు. ఆ టైంలో పిల్లలు అంతగా టీవీ చూడరు, మనం కూడా ఫోన్ చూస్తాం కాబట్టి అది కేబుల్ బిల్ అనేది స్కిప్ చేయగలిగితే మనకు అక్కడ మూడు వందల యాభై రూపాయలు అయితే కలిసి వస్తాయండి.
నేను ఎందుకంటే ఈ కేబుల్ బిల్ గురించి నేను ప్రత్యేకించి చెప్తున్నాను. మేము చిన్నప్పుడు అసలు ఆ టీవీకి కేబుల్ కనెక్షనే లేదండి. ఎవరైనా న్యూస్ పేపర్స్ డాడీ తీసుకొస్తే చదువుకునే వాళ్ళం, అంతే తప్ప అసలు ఆ కేబుల్ కనెక్షన్ లేదు. ఎలా అయినా మనం లైఫ్లో సంపాదించుకోవాలి, ముందుకెళ్ళాలి అంటే కొంచెం ఎక్కడైనా అనవసరమైన ఖర్చులు అనిపిస్తే కనుక వాటిని ఎలా కట్ చేయాలి చూసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. తర్వాత కరెంట్ అండి. కరెంటు ఎంత చూసుకున్నా సరే ఎనిమిది వందల రూపాయలు తప్పదు. తర్వాత ఫోను, భార్యాభర్తకి ఇద్దరికి ఫోన్ ఉంటే ఐదు వందల రూపాయలు అది దానికి రీఛార్జ్కి సరిపోతుంది ప్రతీ నెల. తర్వాత పాలకు పదిహేను వందలు తప్పకుండా కావాల్సింది. ఒక ప్యాకెట్ మనం రోజు తెచ్చుకున్న తర్వాత పా తోడికి కూడా చూసుకున్నా సరే పిల్లలకు ఒక ఒక పూట పాలు ఇచ్చి తర్వాత తోడికి వాటికి చూసుకున్నా సరే మనకు పదిహేను వందల రూపాయలు పాలకి పెట్టాల్సిందే. తర్వాత రైస్, ఆ బియ్యం కట్ట అనేది పద్నాలుగు వందల రూపాయలు. మనకి రేషన్ కూడా వస్తున్నట్లయితే ఆ బియ్యం కూడా కలుస్తాయి కాబట్టి కొంచెం ఆ విధంగా కూడా మనం చూసుకొని వాడుకుంటే బాగుంటుంది. తర్వాత మనం సరుకులండి, ఆ సరుకులకి ఎట్లా లేదన్నా నెలకి పదిహేను వందల రూపాయలు అయితే తేలిగ్గా అయితే అవుతాయి. ఆ తర్వాత కూరగాయలును పళ్ళు కానీ ఏమైనా తెచ్చుకున్నా వాటికి మూడు వేల రూపాయలు, అంటే రోజుకి వంద రూపాయలు చొప్పున వేశాను. రోజుకి వంద రూపాయలు చొప్పున వేస్తే అవి ఒక మూడు వేలు. రోజు వంద రూపాయలు అంటే అవి వంద రూపాయలు రోజు ఖర్చు అవ్వాలని కాదండి. ఒకరోజు మనం పప్పు వండుకున్నాం అనుకోండి, ఆ రోజు కూరగాయల ఖర్చు అయితే ఉండదు కదా, అట్లాగా ఆ విధంగా. తర్వాత గ్యాస్ గ్యాస్ అనేది ఒక నెలకి ఐదు వందల రూపాయలు అయితే వేశాను. తర్వాత పెట్రోల్ ఖర్చు అండి, పెట్రోల్కి వెయ్యి రూపాయలు అయితే వేశాను. ఈ పెట్రోల్ ఖర్చు దాన్ని ఎంత తగ్గించుకుంటే అంత బాగుంటుందని అయితే నా ఉద్దేశం. ఎలా అంటే మన చిన్నప్పుడైతే అసలు బళ్ళే తక్కువ కదండి. ఆ టైంలో మనం సైకిల్ మీద సైకిల్ మీద నాన్నగారు సైకిల్ మీద దింపడం అలాంటివి చేసేవాళ్ళు. అదే దగ్గరగా ఉంటే స్కూల్ కానీ ట్యూషన్ కానీ దగ్గరగా ఉంటే మనమే నడుచుకొని వెళ్తుండేవాళ్ళం. అట్లాగా మనం పెట్రోల్ ఖర్చు సాధ్యమైనంత వరకు తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తే దగ్గరగా వెళ్ళే వాకబుల్ డిస్టెన్స్ అనుకోండి, నడుచుకొని వెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఆ తర్వాత మనం మ్యాక్సిమము టిఫిన్ కానీ ఏమైనా సరే ఇంట్లోనే వేసుకున్నట్లయితే కనుక మనకి ఆ టిఫిన్ ఖర్చు అవి ఇవి కూడా తగ్గుతాయి. మనం తొక్క మినప్పప్పు అలాంటివి కనుక మనం టిఫిన్ వేసినప్పుడు ఇడ్లీ వేసినా అట్టు వేసినా అలాంటివి వాడడం వల్ల ఆ తొక్క మినపప్పు వాటి వల్ల మనకి రేట్ అనేది తగ్గుతుంది. అదే సాయిగుళ్ళు అలాంటివి వాడడం వల్ల కొంచెం రేట్ అయితే పెరుగుతుంది కదండి. అలాగా చూసుకొని మనం మేనేజ్ చేసుకుంటే కనుక ఆ పదిహేడు వేలలో మనకి పద్నాలుగు వేల యాభై రూపాయలు అయితే అవుతుంది. ఇంకా రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే మిగులుతుందండి మనకి ఈ పదిహేడు వేలలో. అవి ఇంకా ఈఎంఐలని, తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్తున్నట్లయితే వాళ్ళకి స్కూల్ ఫీజులని అవని ఇవని సరిపోతాయి. మన ఈ మిగతా రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు మనం కనుక ఈఎంఐలు కనుక కడతా ఉంటే, మనము ఈఎంఐలు కానీ దేనికైనా వడ్డీలు కానీ కడుతున్నప్పుడు మనం ఒక్కసారి ఆలోచించుకోవాలండి. మనకి చదువు నేను చదువుకోలేదు, నాకు అంత లెక్కలేయడం రాదు అని చెప్పేసి మనం ఏం అనుకోక్కర్లేదు. అంత తేలి అంత కష్టమైన లెక్కలైతే కాదు ఇవి. మనము అసలు ఎంత అమౌంట్ తీసుకున్నాము, తర్వాత మనం ప్రతి నెల దానికి ఎంత కడుతున్నాము, ఎన్ని సంవత్సరాల నుంచి కడుతున్నాము అన్నది మనం లెక్క వేసుకుంటే, మనం తీసుకున్న అమౌంట్కి మనం కడుతున్న అమౌంట్కి డిఫరెన్స్ కనుక మనం చూసుకుంటే మనము వాళ్ళకి ఎంత కట్టాము, ఎంత ఇంట్రెస్ట్ రూపంలో ఎంత కట్టాము అన్నది మనకి తెలుస్తుంది. అట్లాగా ఈఎంఐలు కానీ ఇంట్రెస్ట్లు కానీ ఏవైనా కడుతున్నప్పుడు ఒక్కసారి మనం లెక్కలు వేసుకుంటూ వాటిని చూసుకున్నట్టయితే మనకి ఓ ఇంత కడుతున్నామా, ఇంత చేస్తున్నామా, మనం అలా కాకుండా ఇలా చేద్దాం అని చెప్పి మనకు ఇంకో ఆలోచన వస్తుంది. ఇలాంటి వాటి వల్లే మనము వెనక్కి వెళ్తామండి. అందుకనే ఒక్కసారి ఈఎంఐలు కానీ వడ్డీలు కానీ కడుతున్నప్పుడు ఒక్కసారి మనం లెక్కలు వేసుకొని చూసుకొని తెలివిగా ఆలోచించుకుంటే మంచిదని నా ఉద్దేశం. తర్వాత నేను రోజుకి వంద రూపాయల చొప్పున నేను దీనికి వేశాను కదండి, కూరగాయలకే కానీ దేనికైనా సరే. ఆ రోజుకి వంద రూపాయలు వేసిన దాంట్లో మనం ఎప్పుడైనా కూరగాయలు కాకుండా పప్పు కానీ ఏమైనా వండుకుంటే వంద రూపాయలు కూడా ఖర్చు అవ్వవు అన్నాను కదండి. సో ఆ విధంగా రోజుకి మనం ముప్పై రూపాయలు పక్కన పెట్టాలండి. రో ఆడవాళ్ళం మనమే అలా రోజుకి ముప్పై రూపాయలు పక్కన పెడితే తొమ్మిది వందల రూపాయలు అయితే అవుతాయి నెలకి. అలాగే సంవత్సరానికి అవి ఎంత అవుతాయి, పదివేల ఎనిమిది వందల రూపాయలు అయితే అవుతాయండి. అంటే మనం పదిహేను సంవత్సరాలకు గనక అవి చూసుకుంటే లక్ష అరవై రెండు వేల రూపాయలు అయితే అవుతుంది. వాటి కోసం సపరేట్గా మనం ముంతలు కానీ ఏవి కొని దాయక్కర్లేదండి. మన దగ్గర స్టీల్ బాక్సులు ఉంటాయి కదా, వాటిలో దాచుకుంటే సరిపోతుంది. తీయకూడదు నేను ఎట్టి పరిస్థితుల్లోని అని చెప్పి ఆ ముప్పై రూపాయలు అలాగా దాచుకున్నట్లయితే ఏ బంగారానికి కానీ దేనికైనా ఉపయోగపడతాయి కదండి. ఆ విధంగా రోజుకి ముప్పై రూపాయలు. మనకి డబ్బులు కొద్దిగా ఎక్కువ ఎక్కడ ఖర్చు అవుతాయంటే పిల్లల చిరుతిండులకి వాటికి కొంచెం డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయండి. అందుకనే చిరుతిండులు మ్యాక్సిమం మనం ఇంట్లో చేయడానికి ప్రయత్నిస్తే కనుక బియ్యపిండితో బియ్యపిండి ఆడిచి కేజీ కానీ రెండు కేజీలు కానీ ఆడిచి చిన్న గ్లాస్ చిన్న గ్లాస్ మనం జంతికలే కానీ కారపూసే కానీ ఏదైనా ఇంట్లో మనం వేసి పెట్టినట్లయితే కనుక ఆ చిరుతిండికి కూడా మనం డబ్బులు ఎక్కువ పోయక్కర్లేదండి. మనం ఇంట్లో తయారు చేసుకుంటే కనుక. మనము లాంగ్ టర్మ్ సేవింగ్స్ కోసం పది మన పదిహేను శాతం పక్కనైతే పెట్టుకుందాం అనుకున్నాం కదండి. అంటే మూడు వేల రూపాయలు అయితే పక్కన పెట్టాము. ఆ మూడు వేల రూపాయల్లో మనం ఎమర్జెన్సీ కోసం నాలుగు వందల రూపాయలు అయితే ఆ మూడు వేల రూపాయల్లో పదిహేను శాతం అంటే నాలుగు వందల రూపాయలు అయితే మనం పక్కన పెట్టాలండి. నాలుగు వందల యాభై రూపాయలు అవి కూడా ఏదైనా స్టీల్ బాక్స్లో అలాగా పక్కన పెట్టుకుంటే గబుక్కున ఏదైనా అత్యవసరం వచ్చినా సరే ప్రతీ నెల అలా పెట్టుకోవాలి. అది ఏదైనా అత్యవసరం వచ్చినా సరే ఎవరి దగ్గరికి వెళ్ళి చేయి చాచకుండా మన దగ్గరే ఉంటాయి.
అలాగా తర్వాత అంటే నాలుగు వందల యాభై మూడు వేలలో పక్కన తీసినట్టు అయితే రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు అయితే ఉంటుందండి మనకి. ఆ రెండు వేల ఐదు వందల యాభై రూపాయలని మనం ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలంటే ఒక వెయ్యి రూపాయలు మనము ప్రతీ నెల పోస్ట్ ఆఫీస్లో పీపీఎఫ్లో కనుక మనం కట్టినట్టయితే కనుక అది seven point one percent interest అది వస్తుందండి దానికి. అప్పుడు మనకి పదిహేను సంవత్సరాల తర్వాత మూడు పదిహేను వేల ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే అవుతుంది. అలా కాకుండా మనం ఐదు సంవత్సరాలకి ఆర్డీ కనుక తీసుకున్నట్లయితే ప్రతి నెల అలాగా ఆర్డీలో వెయ్యి రూపాయలు కడితే అది ఆరు పాయింట్ ఐదు శాతం ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి దానికి ఆర్డీకి. అలాగా ఐదు సంవత్సరాలకు గాను మనకి డెబ్బై వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు అయితే అవుతుంది. ఆ వెయ్యి రూపాయలు మనం అలాగా పీపీఎఫ్లో కానీ ఆర్డీలో కానీ కట్టుకోవడానికి యూస్ చేసుకోవాలి. తర్వాత ఇంకా ఆ వెయ్యి రూపాయలు తీసేస్తే పదిహేను వందల యాభై రూపాయలు అయితే ఉంటుంది కదండి. ఇది ఏదైనా చిట్టు ప్లాన్ చేసుకున్నట్లయితే మనం ముప్పై నెలలకి యాభై వేలు చీటీ వేసుకుంటే అది కూడా మనం చీటీ కడుతున్నామంటే మనం వాళ్ళకి కొంచెం వాళ్ళు సరైనోళ్ళ కాదా అన్నది చూసుకొని కట్టుకోవాలండి. ఎందుకంటే మనం కడుతుంది మళ్ళీ వాళ్ళు కట్టిన తర్వాత ఏదైనా ఇది వచ్చిందనుకో అంత మన కష్టం అంతా వృధా అవుతుంది. కాబట్టి అందుకనే మనం ఈ చిట్ ప్లాన్ చేసుకున్నప్పుడు ముప్పై నెలలకు గాను యాభై వేలు మనం చీటీ కనుక వేసుకున్నట్టయితే కనుక ఆ యా యాభై వేలు మనకి ముప్పై నెలల్లో యాభై వేలు అయితే అందుతాయి కదండి. ఆ యాభై వేలని మనము ఎన్ఎస్సి అంటే నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్, అది కూడా పోస్ట్ ఆఫీస్లోనే ఎఫ్డి అండి. ఇలాగా ఐదు ఐదు సంవత్సరాలకు గాను వేసుకోవాల్సి ఉంటుంది. ఈ యాభై వేలు మనకి అందినప్పుడు ఐదు సంవత్సరాలకు గాను ఎఫ్డి కనుక మనం చేసుకున్నట్లయితే డెబ్బై రెండు వేల నాలుగు వందల అరవై ఐదు రూపాయలు అయితే అవుతుంది. మనము ముప్పై నెలలకి ముప్పై నెలలకి ఇలాగ యాభై వేలు చీటీ మనం ప్లాన్ చేసుకున్నట్లయితే ఈ పదిహేను సంవత్సరాల్లో మనము ఎన్నిసార్లు ఆరు సార్లు ఇలాగ వేసుకుంటామండి. అంటే మనకి దగ్గర దగ్గర నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల తొంభై రూపాయలు ఇట్లాగా మనం వేసుకున్నట్టయితే ఇంత వస్తుంది. ఈ దగ్గర దగ్గర నాలుగు లక్షల యాభై వేలు తర్వాత మనం పైన ఆ వెయ్యి రూపాయలు దాచుకుంటున్నందుకు వచ్చే మూడు లక్షల చిల్లర అంటే మూడు లక్షల ఇరవై వేలు. తర్వాత మనం వెనకాతల ఈ లక్ష అరవై రెండు వేలు అంటే దగ్గర దగ్గర రెండు లక్షలు. ఇవన్నీ కలిపితే మనకి ఇవన్నీ కలిపినట్టయితే మనకి తొమ్మిది లక్షల నుంచి పది లక్షల లోపు మనం పొదుపు అయితే చేసుకోవచ్చండి ఈ పదిహేను సంవత్సరాల్లో. కానీ గుడ్ ప్లాన్ అయితే కావాలి. ఇలాగా మనం తెలివిగా ఆలోచిస్తే ముందుకి ఎంత ముందుకైనా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.